cm revanth reddy అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది.
అవును అవును.
6 గ్యారంటీలు ఇస్తున్నటువంటి మీలాంటి మహిళలందరూ కూడా ఏదైనా అత్తగారింటికి పోవాలన్నా, తల్లిగారింటికి పోవాలన్నా, ఏదైనా ఫంక్షన్ పోవాలన్నా, ఏదైనా తీర్థయాత్రలు పోవాలన్నా బస్సు పెట్టినా అంటుండు. తర్వాత 500 గ్యాస్ ఇస్తున్నా అంటుండు.
పెట్టిండు. ఇక్కడ రామా నా ముందుకు,
2500 మహిళలకి ఇస్తా అని చెప్పిండు.
ఇక్కడ రామా, ఇక్కడ రామా నేను చెప్తానికి, ఇక్కడ నా ముందుకు రామాను.
వస్తున్నాయా మరి మీకు? ఫ్రీ బస్ పెట్టిండుగా, పోతున్నావా?
మాకేం పని ఉండదని పోతాం, మాకు లేని 60 కూలి చేసుకొని బతుకుతాం. మేము లేని వాళ్ళం పోయి కూలి చేసుకొని బతుకుతాం. ఉన్నోనికేమో కోట్లకు ఉన్నోనికే ఇల్లు ఇస్తాడు. నా అసలు పూటకు లేని దానికో ఇల్లు గట్టలేదు, ఏం గట్టలేదు. 4 సార్లు 5 సార్లు పెట్టినామంటే 5 సార్లు పెట్టినా.
అప్లికేషన్ పెట్టినావా?
ఆ వచ్చినానికి అయితే ఇంటి కాడికి వస్తే పాపం ఆయన సలలీలు ఇచ్చిన పిట్లకెళ్ళి తీసి సాగిండు చేసి నాకు ఇల్లు కొట్టేసిపోయిండు.
అంటే నీకు ఇల్లు ఉందా ఏంది?
ఏ ఇల్లు కట్టలేదు, ఇంకా తగ్గదు మంది ఇళ్ళు ఉన్నాం ఇప్పుడు వచ్చి.
అంతేనా?
నా మొక్కను చూశాను అడిగి చేయొచ్చు, నన్ను చూశాను. ఆడు ఉంటే లేక రాజశేఖరుడు పోయినాడు, ఆడు కూడా పోయినా అక్కడ. నాకు అదే చల్లబడుతుంది ఈ ముఖం
ఇస్తా అంటుండగా 2 సంవత్సరాలు ఆయన వచ్చింది, ఇస్తాడేమో చూద్దాం ఆగరా.
ఇవ్వకపోయినాడు దాడు ఏమవుతుంది పో బిడ్డ అని ఇల్లు ఏంది అదేంది.
500 గ్యాస్ తెచ్చుకుంటున్నావు మంచిగా?
మాకు పోతే ఉంటే కదా. నేను అదే 980 రూపాయల 60 రూపాయలు పెట్టి తెచ్చుకుంటారు.
960
960 500కే ఇస్తా అని చెప్పేసి అని అంటారు.
60. ఇక్కడ రామాను ఎవడు వచ్చినాడు, ఇక్కడ రామాను పింఛన్ అక్క పింఛన్ రావచ్చు కదా.
ఇస్తలేరు బిడ్డ, అట్టిస్తలేరు.
ఇటు ఇటు చూసి మాట్లాడమ్మా.
పింఛను 4000 అన్నారు,
పింఛను కూడా రావట్లేదా?
పింఛన్ వస్తుంది 2000 రూపాయలు.
అవే 2000.
4000 ఇస్తా అన్నాడుగా మరి.
ఇక్కడ రామని చెప్పు, అందుకే 2000
అన్నిటికీ రమ్మని రమ్మని అంటే ఏడొస్తాడు ఆయన? వస్తే నువ్వు అన్నం పెట్టలేస్తావు మరి సీఎం ముఖ్యమంత్రి.
పెడతాం కూడా ఇంత. మేము కూలి చేసుకున్నాం ఇంత, మేము అడుకొచ్చుకున్నాం నాన్నకి ఇంత పెడతాం. కూలి అడుకొచ్చుకొని తినలేము, తినకపోయి మనకేం అవసరం, మనం తింటలేము.
ముఖ్యమంత్రి నువ్వు తినేది తింటాడా? అంటే ఆయన 4 రకాల కూరలు వేసుకుని తింటుంటాడు.
అట్లనా ఉన్నోడు తింటాడు, మనం అసలు ఏం తింటాం, ఉన్నోడు తింటాడు. మన అసలు ఆయన ఎంగిల్ అన్నం విలువ కాదు, మన పారేసిన విలువ కాదు.
అట్లానే ఎందుకులే కానీ నువ్వైనా అదే అన్నం తింటావు, ఆయన అదే అన్నం తింటావు. కానీ అంత పెద్ద హోదాలు ఉండే ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి అయితే నాయన ఉన్నోళ్ళని లేనోళ్ళని ఇప్పుడు మనకు పూటకు లేదు, నీకు లేదమ్మా గీ గూడిస్తా గిల్ల కట్టుకో, ఈ 2000 3000 4000 అంటున్నావు, 3000 ఇయ్యమను చాలా. అది ఉన్నోని తీసేసి లేనోని తీయమను, ఆడు బాగుపడతాడు.
అంటే అక్కడక్కడ ఇస్తున్నారు అంటారుగా మరి.
ఏ మాకైతే ఏది గట్లేదు బిడ్డ, మాకైతే
మరి అడిగితే ఏమంటారు అధికారులు? అప్లికేషన్ పెట్టుకున్నావా మరి నువ్వు?
మస్తు సారు పెట్టి వచ్చిన,
ఏమంటారు వాళ్ళు?
నీకు రాదు నీకు రాదు అంటున్నారు.
అదేంది మరి నీకు ఇల్లు లేదా ఏం లేదా, నీకు రాకపోవడం ఏంది?
లోకం ఉన్నోని పని, ఉన్నోనిదేమో ఇంత 15 లంచం ఇస్తాడు అని మాట మాట. నాకు లేదు, పొద్దుగాల 9 గంటలకు పోయి కూలి చేసుకుంటే మరి పొద్దు వస్తాం, ఇప్పుడు పనులు చేసుకొని మేస్త్రి పని ఏ పని దొరికితే అది చేసుకొని తినేస్తాం. అంత మాకేం అవసరం
కళ్యాణ లక్ష్మి ఎవరనక పెళ్ళిళ్ళైనా ఈ మధ్యకాలంలో మీ ఊర్లో?
ఏమో నాయన తెలియదు నాకు,
అప్పుడు kcr ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి అని ఇచ్చే.
తెలియదు బిడ్డ నాకు అవన్నీ. మాకు
kcr ఉన్నప్పుడు పాలన బాగుందా? ఇప్పుడు cm revanth reddy పాలన బాగుందా?
నాకు ఆడ ఎవడున్నా గంతే, ఎవరున్నా గంతే, ఆయన ఉన్న గంతే పువ్వ, ఈయనున్నా గంతే పువ్వ, ఆయన నాకు ఇదే కష్టం.
kcr ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు ఇస్తుండే.
ఇచ్చిండమ్మా నాకు 6 చీరలు వచ్చినాయి, నేను కట్టుకున్నా kcr.
ఎవరిని మరి ఇప్పుడు వీళ్ళు కూడా ఇస్తురుగా ఇందిరమ్మ చీర, పట్టు చీరలు నాణ్యంగా మస్తున్నాయట క్వాలిటీగా.
ఏ మరి ఏ మరి ఏరో.
మంత్రుల భార్యలే కట్టుకునేట్టుగా ఉన్నాయి.
ఏమవి ఆయనలో కట్టుకుంటున్నాము నువ్వు అన్యాయం ఆ ఊరి మీద అనొద్దు. ఆడు 6 చీరలు ఇచ్చి కట్టుకున్నాము లేనోళ్ళం.
వీళ్ళు కూడా ఇచ్చిరట, మరి మీకు ఎందుకు అందలేదు? మరి అడగలే ఎవరిని?
మరి మాకు ఇవ్వలేదు. ఎవరిని అడుగుతాం? మా పొదుపులు ఉన్న వాళ్ళకి ఇచ్చిండు, పొదుపులు ఉన్న మా బియ్యం లేకపోయా పొదుపులు కట్టకపోతుంది.
అంటే పొదుపులు ఉన్న వాళ్ళే ఓట్లు వేసిరు.
అదే వేసిరు, ఆడేసిండు. మా అసలు వేయలేదు. ఇంకా అంత పంచాయతీ ఎందుకు వెళ్ళేందుకు బిడ్డ మనము?
లొల్లి ఎందుకులే కానీ అందిందా అందలేదా అనేది అడుగుతున్నా.
మాకేది అంతలే బిడ్డ, నిజాలే చెప్తున్నాం.
నిజాలు చెప్పాలి.
నా ముందుకు వస్తే ఇంకా మంచిగా అన్ని కొట్టనే కొడదు.
అంటే ఇప్పుడు వాళ్ళు వీళ్ళు వచ్చి టీవీ వాళ్ళు అడిగితే ఇటు చెప్పురే అని ఎవరైనా బీఆర్ఎస్ పార్టీ kcr పార్టీ వాళ్ళు చెప్తే నువ్వు చెప్తున్నావేమో అనుకుంటున్నాను నేను.
నిజం బిడ్డ, మాకు అవసరమే లేదు, ఎవరు చెప్పరు.
చెప్పమని మళ్ళీ
మాకెందుకు వంచూరు ఎందుకు? ఓ బిడ్డ నాకు కడుపున వచ్చి నేను తిన్నా.
అంతే.
ఇప్పుడు గడు కూలికి పోతే 10 రూపాయలు వస్తాయి. ఇవాళ జ్వరం వచ్చిందని ఇంటికాడున్నా.
మీరు వచ్చేది ఏం తెలుసు బిడ్డ చెప్పు మనకు
కూలికి పోతావా?
మరి కూలికోకరు ఏందిట, నాకు పిల్లగాడు ఉన్నాడు పెళ్ళికి, ఆయనకి ఇంత ఎంత చేసే కూడా అని అలాగా గుడిసెనో బొడిసెనో దాపా
అందుకు మమ్మల్ని
రేషన్ కార్డులు వచ్చినాయా? కొత్త రేషన్ కార్డులు ఉన్నదా?
నాకున్నది నాయన.
పాతదే కార్డు.
నాకు 6 కిలోలు నా బిడ్డ, నా కొడుకు
మరి పింఛను బరాబర్ నెల నెల పడుతుందా?
6 నెలలే పోయి తెచ్చుకుంటా బిడ్డ, ఏమి ఇబ్బంది లేదు.
ఏమన్నా ఇబ్బంది ఉందా? ఏం ఇబ్బంది ఏమి అంతే.
16 రూపాయలు కూడా పడతాయి నాకు, 2016 రూపాయలు పడతాయి. ఇంకా అదైతే సాయం చేసిండు,
అదే అది అధికారంలో రాకముందు చెప్పి ఉండే కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అని కూడా అని అన్నాడు.
మనకు తెలియదు బిడ్డ.
అది ఎవరైనా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి ఇస్తారు, అది పెళ్లి చేసుకునే పిల్లలు ఉంటారుగా మహిళలు, వాళ్ళకి.
అదే ఇంకా మాకు తెలియదు బిడ్డ.
చదువుకునే పిల్లలు ఉన్నారా మీ ఇంట్లో?
నా కొడుకు చదువుకున్నాడు కానీ తక్కువ చదువు, నా గతి లేక చదువు పెట్టలేదు.
ఆడపిల్లలు ఎవరైనా చదువుకునేటోళ్ళు ఉన్నారా?
నా బిడ్డ కూడా పెళ్ళి అయింది, ఎన్నడో అయిపోయింది, ఇద్దరు పిల్లలు.
మీ ఊర్లో ఎవరికన్నా చదువుకునే పిల్లలకి స్కూటీలు ఇస్తా అని అన్నాడు అప్పుడు రేవంత్ రెడ్డి. ఎవరికైనా వచ్చిందా బండ్లు?
మనకు ఏం తెలియదు బిడ్డ.
రాలే.
నేను పొద్దుగాల పోయినా అంటే పొద్దునకు వస్తాం, ఏ పని దొరికితే పనుకో.
మీ ఊర్లో యూరియా దొరుకుతుంది?
ఊరేనా మనకు తెలియదు బిడ్డ.
పొలం వల్ల వేసుకునేటోళ్ళు.
బ్యాంకుల
రైట్.
బ్యాంకున్నా ఏం మనకు కూడా తెలియదు అక్క.
ఊరియా.
మనం ఎందుకు అడగబోతాం? మనం పోతామంటే కాలేజీలకు పోతాం, మళ్ళీ ఏ పని చేసుకుంటాం వస్తాం అంతే.
మళ్ళీ ఎవరు వస్తారు అనుకుంటున్నావు నువ్వు ముఖ్యమంత్రిగా?
ఇక మనకు కూడా
cm revanth reddy ఏమంటున్నాడంటే నేనే 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటా అంటుండు. నేను అందరు నన్ను మంచిగా ఆదరిస్తురు.
అన్ని ఇచ్చి ఉంటే సింగారం, ఏమి ఇవ్వకపోయా నేనే ఉంటా, నాకే
ఈ మొక్కం నా ముందుకు వచ్చి ఉంటా, అందుకు నా ఇల్లు చూపిస్తు ముందు అయితే ఈ గుడిసెను చూపిస్తు, ఆ గుడిసెనే చూపిస్తు.
ఆగోరే ముందు ముందుకో రామదాస్ పిల్లనే ముందు ముందుకో చీకులు అది చీకులు ఈడ చీకులు మీరు కట్టుండ్రి కట్టినాక ఇస్తామంటారు.
అంటే అమాలక్కలందరూ గ్రామాలలో ఉండే పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళందరూ నన్ను మంచిగానే దీవిస్తురు అంటుండగా.
మరి అంటే అయ్యో నువ్వు నాకు కడుపు నుండి పోబట్టాను దీవెకి ఏం చేస్తా, నాకు పోలేదు ఆడుంటే లేకేందంట. నేను గింత అటు రాసక్కడ వచ్చినట్టు అడుగుదామనంట.
అట్లా ఎందుకులే కానీ ఇక
లేకపోతే మాట కరెక్ట్ అంట.
ఊరిని ఎందుకు అంత కోపం వస్తుంది ఆయన మీద?
అందరికి ఇండ్లు ఇచ్చిండు బిడ్డ, కోట్లకు ఉన్నాను ఇండ్లు ఇచ్చిండు. నాయసన 5 సార్లు 6 సార్లు పెట్టొచ్చిన.
కోట్ల గున్నోళ్ళకి వచ్చిందా?
అవును మరి
వాళ్ళకి రావడానికి కారణం ఏంది? నీకు రాకపోవడానికి కారణం ఏంది?
మరి అనిపించదా బిడ్డ? నువ్వు కడుపుండా బోధించి నేను తినకపోతుంది అనిపించదా? ఉన్నోడే బోధిన పట్టి లేనోడేమో ఆడక తినబడుతుంది. మరి నా ఇల్లు చూసి అయినా నాలుగు చూసి నా ఇల్లు చూసి అయినా ఇల్లు ఇవ్వాలి.
అవును బిడ్డ, మా ఇల్లు పాత ఇల్లేను, ఏం చేయాలి?
ఈమెకి ఏమున్నది,
ముందు ముందుకు చీకులు అవన్నీ ఇస్తున్నారు.
ఈమెకి ఏం గతి ఉన్నది, మాకు ఆమె గతి లేదురా, మాకు అసలు దానికి ఇస్తే పేదరాలకి ఇస్తే బతదని ఆయన కూడా దిగి ఉంటుంది.
అవి.
అవునవునులే.
ఉన్నోనికి ఇస్తే లేనోనికి ఇవ్వకపోతుంది. పొదుపులు చేస్తే ఆమె అండాలన్నది. ఆమె కూడా అడిగింది పోయి, ఇంకా పేదోళ్ళకి ఇస్తే ఏమైనది, చేస్తే ఏమైనది అని.
అదే.
ఆ పేదోళ్ళకి ఎందుకు ఇవ్వాలి, బలిచినోనికి ఇస్తే ఆడు ఇంకా నాకు ఉంటాడని ఆయన ఆశ.